AR రెహమాన్ 3 దశాబ్దాలకు పైగా భారతీయ సంగీతాన్ని ముందుకు నడిపిస్తోన్న మ్యూజిక్ డైరెక్టర్. 90వ దశకంలో రోజా మూవీతో తన ఆగమనాన్ని ఘనంగా చాటిన రెహమాన్ ఆ తర్వాత 2 దశాబ్దాల్లో అనేక అద్భుతమైన ఆల్బమ్స్ అందించారు. ఇండియన్ ఫిల్మ్ మ్యూజిక్ను ఆయన అత్యున్నత స్థాయికి తీసుకెళ్లారు. అయితే ఇటు తమిళంలో అటు హిందీలో రెహమాన్కు ఎన్నో బ్లాక్ బాస్టర్ సినిమాలున్నాయి. ఆయన సంగీతం హిట్ కావడమే కాక సినిమాలు తిరుగులేని విజయాలను అందుకున్నాయి. కానీ తెలుగులో మాత్రం రెహమాన్కు ప్రతిసారి చేదు అనుభవమే ఎదురైంది. ఇప్పటిదాకా ఆయనకు తెలుగులో పెద్ద హిట్ అంటూ ఒక్కటి లేదు అంటే ఆశ్చర్యం కలగక మానదు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. 90వ దశకంలో సూపర్ పోలీస్, గ్యాంగ్ మాస్టర్ లాంటి చిత్రాలకు ఆయన సంగీతం అందించారు. అవి రెండు కూడా ఫ్లాప్ అయ్యాయి. ఆ తర్వాత తమిళ దర్శకుడు ఎస్జే సూర్య తెలుగులో తెరకెక్కించిన నాని, పులి చిత్రాలకు రెహమాన్ మ్యూజిక్ చేశారు. ఆ రెండు ఆల్బమ్స్ హిట్ అయ్యాయి. కానీ సినిమాలు మాత్రం డిజాస్టర్లే. ఆ తర్వాత రెహమాన్ గౌతమ్ మీనన్ తీసిన ఏం మాయ చేశావే, సాహసం శ్వాసగా సాగిపో చిత్రాలకు మ్యూజిక్ అందించారు. ఏం మాయ చేశావే ఎవర్ గ్రీన్ ఆల్బమ్గా నిలిచింది. కానీ సినిమా యావరేజ్గా ఆడింది. సాహసం శ్వాసగా సాగిపోలో పాటలు ఆకట్టుకున్నాయి. కానీ సినిమా డిజాస్టర్ అయింది. ఆ తర్వాత సైరా సినిమాకు రెహమాన్ మ్యూజిక్ చేయాల్సింది, కానీ కుదరలేదు. ఎట్టకేలకు ఇప్పుడు పెద్ది సినిమాతో రెహమాన్ రీఎంట్రీ ఇస్తున్నారు. రెహమాన్ స్టార్ స్టేటస్ సంపాదించాక ఒక తెలుగు దర్శకుడు తీస్తున్న తెలుగు సినిమాకు సంగీతం అందించడం ఇదే తొలిసారి. ఇందులో నుంచి రిలీజ్ అయిన ఫస్ట్ గ్లింప్స్ తొలి పాట చికిరి అద్భుతమైన స్పందన తెచ్చుకుంది. రెండింటిలోనూ మ్యూజిక్ అద్దిరిపోయింది. అయితే కేవలం ఆల్బంతో హిట్ కొట్టడమే కాక ఈసారి సినిమాతో కూడా హిట్ అందుకుని గత మరకలన్నీ రెహమాన్ చెరిపేయాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఈ చిత్రం మార్చి 27న ప్రేక్షకుల ముందుకు రానున్న సంగతి తెలిసిందే. ఇకపోతే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ RRR తర్వాత ఆయన నుంచి వస్తున్న సినిమా కోసం ప్రపంచవ్యాప్తంగా సినీ ప్రేమికులు ఎంతో ఇంట్రెస్టింగ్ గా వెయిట్ చేస్తున్నారు. buchibabusana డైరెక్షన్ లో వస్తున్న పెద్ది సినిమా ఇప్పటికే గ్లింప్స్ లోని ఆ క్రికెటింగ్ షాట్ తో అంచనాలను హై లెవెల్ కి తీసుకెళ్లింది. ఇప్పుడు ఆ అంచనాలను నిజం చేస్తూ మ్యూజికల్ గా కూడా విధ్వంసం మొదలైంది. సాధారణంగా ఒక పాట హిట్ అవ్వాలంటే కొంత టైం పడుతుంది. కానీ legendary music director AR Rahman Ram Charan కలిస్తే రికార్డులు ఎలా బద్దలవుతాయో ఇప్పుడు లైవ్ లో చూస్తున్నాం. ఫస్ట్ సింగిల్ తోనే యూట్యూబ్ లో రికార్డుల మోత మోగిస్తున్నారు. అభిమానులు రిపీట్ మోడ్ లో వింటూ వ్యూస్ వర్షం కురిపిస్తున్నారు.
పెద్ది సినిమాలోని ఫస్ట్ సింగిల్ chikirichikiri అరుదైన రికార్డ్ని దాటేసింది. కేవలం 12 రోజుల్లోనే అన్ని భాషల్లో కలిపి 100 మిలియన్ల వ్యూస్ని సాధించి అత్యంత వేగంగా ఈ ఘనతను సాధించిన పాటగా నిలిచింది. ఇందులో ఒక్క తెలుగు వర్షనే దాదాపు 64 మిలియన్ల వ్యూస్ రాబట్టగా సుమారు 1 మిలియన్ లైక్స్ ని సొంతం చేసుకోవడం విశేషం. ఇక హిందీ వర్షన్ కూడా 25 మిలియన్లకు పైగా వ్యూస్తో నార్త్లోనూ దుమ్ము రేపుతోంది. మోహిత్ చౌహాన్ పాడిన ఈ పాటలో చరణ్ వేసిన స్టెప్పులు మెయిన్ హైలైట్ గా నిలిచాయి. హీరోయిన్ జాన్వీ కపూర్ అందాలని పొగుడుతూ చరణ్ వేసిన మా స్టెప్పులు ఫ్యాన్స్ కి పూనకాలు తెప్పిస్తున్నాయి. బుచ్చిబాబు విజువల్స్, వెంకట్ సతీష్ కిలారు నిర్మాణ విలువలు పాట స్థాయిని పెంచేశాయి. ఈ పాట ఇంత వేగంగా 100 మిలియన్ల క్లబ్లో చేరుతుందని ఎవ్వరూ ఊహించలేదు. మిగిలిన భాషల్లో కూడా ఈ పాట 10 మిలియన్లకు పైగా వ్యూస్ ని రాబట్టింది. మొత్తంగా చూస్తే 1.6 మిలియన్ల లైక్స్ తో యూట్యూబ్ ను షేక్ చేస్తోంది. మాస్ బీట్ కు క్లాస్ టచ్ ఇస్తూ రెహమాన్ చేసిన మ్యూజిక్ ఇది. ఈ రెస్పాన్స్ చూస్తుంటే థియేటర్లో ఈ పాట వచ్చినప్పుడు ఫ్యాన్స్ చేసే రచ్చ మామూలుగా ఉండదని అర్థమవుతోంది. ఒక్క పాటతోనే ఈ రేంజ్ రికార్డులు క్రియేట్ చేస్తే ఇక సినిమా రిలీజ్ అయ్యాక బాక్స్ ఆఫీస్ పరిస్థితి ఏంటో ఊహించుకోవచ్చు. ఈ పాన్ ఇండియా సినిమా 2026 మార్చి 27న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ కానుంది. అప్పటి వరకు ఈ chikirichikiri మానియా మాత్రం తగ్గేలా లేదని అనిపిస్తోంది. ఇక నెక్స్ట్ సాంగ్ ఎలా ఉంటుందో వెయిట్ చేసి చూడాలి.